హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీపీఎస్సి గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే అండి. మనం ఈ యొక్క వీడియోలో ఏపీపీఎస్సి గ్రూప్ టూ మెయిన్స్లో పేపర్ వన్లో పార్ట్ బి అంటే పార్ట్ ఏ వచ్చేసి ఏపీ హిస్టరీ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. దానికి సంబంధించి ఏ బుక్ చదవాలి, ఎలా చదవాలి ఎలా చదవాలి అనేది నెక్స్ట్ వీడియో నేను క్లియర్గా చేస్తాను. ఎలా ఏ బుక్ చదవాలి అనే అంశంపై నేను వీడియో చేయడం జరిగింది, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఈ యొక్క వీడియోలో పార్ట్ బి అయిన డెబ్బై ఐదు మార్కులకు మనకు పాలిటీ, ఇండియన్ పాలిటీ అనేది ఉంటుంది, భారత రాజ్యాంగము. దీనికి సంబంధించి ఏ బుక్ చదవాలి అంటే నేనైతే ఈ బుక్ తీసుకున్నాను ఫ్రెండ్స్. మీ దగ్గర రమాదేవి మేడం గారి బుక్ అయినా, అదేవిధంగా మన ప్రభాకర్ రెడ్డి సార్ బుక్ అయినా, అదేవిధంగా మరి ఏ ఇతర పబ్లికేషన్ బుక్ అయినా కూడా మనకు సరిపోతుంది, నో ప్రాబ్లం. ఓకేనా? బుక్ చేంజ్ చేయొద్దండి, దయచేసి బుక్ అయితే మాత్రం చేంజ్ చేయొద్దు. ఓకేనా? అది రెండు వేల ఇరవై ఐదు కావచ్చు, ఇరవై ఒకటి కావచ్చు, నో ప్రాబ్లం. కాకపోతే రీసెంట్గా వచ్చిన కరెంట్ అఫైర్స్ మీరు చూసుకుంటే సరిపోతుంది. ఓకేనండి? రీసెంట్గా వచ్చిన కరెంట్ అఫైర్స్ ఎక్కువగా మీరు చూసుకుంటే సరిపోతుంది. కాబట్టి కరెంట్ అఫైర్స్ కూడా నేను సజెస్ట్ చేస్తాను. ఏంటంటే షేర్ ఇండియా కానీ, ఏకేఎస్ కానీ, మరి ఏ ఇతర పబ్లికేషన్ నుండి కానీ మంత్లీ మ్యాగజైన్ రిలీజ్ అవుతుంది కదా, ఆ యొక్క ఆ యొక్క మ్యాగజైన్ తీసుకుని అందులో కరెంట్ పాలిటీ అంశాలు ఉంటాయి, అవి నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. లేదా అంటే షేర్ ఇండియా మ్యాగజైన్లో కూడా మనకు పాలిటీ అంశాలు ఉంటాయి, అవి కూడా నోట్స్ చేసుకునే ప్రయత్నం చేయండి. అంతేగాని బుక్ మాత్రం చేంజ్ చేయొద్దు. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఇంకొకటి ఏంటంటే ఇవే ఇదే బుక్ మీ దగ్గర ఉన్నట్లయితే ఓకేనా, మీరు తీసుకున్న పుస్తకాన్ని నమ్మండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూడాల్సింది ఏంటంటే ముందుగా ఏంటంటే సిలబస్ ఇదంతా కాదు చూడాల్సింది. ముందుగా అసలు తీసుకోబోయే ముందు ఒకసారి ఆలోచించండి, అసలు ఏ బుక్ పర్ఫెక్ట్గా ఉందని ఆలోచించి తెలుసుకున్న తర్వాత అప్పుడు మీరు పుస్తకం ఒక బుక్ కొంటే, ఎగ్జాంపుల్ ఈ బుక్ తీసుకున్నారనుకోండి, ఈ బుక్ తీసుకున్న తర్వాత దీన్ని నమ్మండి, దీని నుంచే ప్రశ్నలు వస్తాయి, ఖచ్చితంగా దీని నుంచి మనకు మంచి మార్కులు సాధించే అవకాశం ఉంటుందని నమ్మండి. నమ్మినప్పుడే చదవాలని ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు అత్యధిక స్కోర్ వస్తుంది, అత్యధిక స్కోర్ వచ్చినప్పుడు ఉద్యోగం వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్. కాబట్టి ఈ యొక్క పుస్తకం తీసుకునే ప్రయత్నం చేయండి. ఒకసారి సిలబస్ చూపిస్తాను చూడండి. ఓకేనా? మనకు గ్రూప్ టూ సిలబస్ ఆధారంగా చక్కగా అన్ని ఉద్యోగాలు ఉపయోగపడే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్గా సిలబస్ కవర్ చేస్తుంది. ఓకేనా? ఎటువంటి డౌట్ లేదు ఇందులో. ఈ యొక్క సిలబస్ ఆధారంగా మీరు ప్రిపేర్ అయినట్లయితే మనకు టైం అయితే మ్యాక్సిమం బాగానే ఉందండి. ఒక నైంటీ డేస్ ఉంది. జూలైలో అనుకుంటే exam April, May, June ninety days అయితే పక్కా ఉంది. ఇది ఒక ఫిఫ్టీన్ డేస్, అటు ఇటు కలిసి హండ్రెడ్ డేస్ అయితే ఉంది. కాబట్టి ఈ యొక్క బుక్ తీసుకునే ప్రయత్నం చేయండి, చాలా బాగుంటుందండి. నేనైతే ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాల కోసం తీసుకున్నాను, కానీ గ్రూప్ టూ కూడా ఇదే బుక్ ఉపయోగపడుతుందని ఆలోచించి నేను ముందుగా ఒకేసారి ఈ బుక్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మూడు ఉద్యోగాలకు నేను ప్రిపేర్ అయ్యేది ఎస్ఐ కానిస్టేబుల్ గ్రూప్ టూ అండి. ఈ మూడు ఉద్యోగాలకు సరిపోతుందని ఆలోచించి ముందుగానే నేను ఎవరు నాకు ఎవరు సజెషన్ ఎవరు చేయలేదండి. ఏంటంటే మనం యొక్క ప్రశ్నల పత్రం చూసి అదేవిధంగా అసలు నిపుణుల మంచి నైపుణ్యం గల మంచి నైపుణ్యం గల అసలు బుక్స్ ఆధార్ ఎవరు అనేది పూర్తిగా గ్రహించిన తర్వాత నేను తీసుకున్నాను. ఈ తీసుకున్న పుస్తకం నాకు చక్కగా ఉపయోగపడుతుంది. ఓకేనండి. ఇది ఫ్రెండ్స్ బుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. నో ప్రాబ్లం, మీరు తీసుకున్న పుస్తకాన్ని నమ్మితే చాలు. అదే బుక్ను అనేక సార్లు అంటే టూ త్రీ టైమ్స్ కానీ చదివినట్టయితే ఖచ్చితంగా మంచి స్కోర్ సాధించవచ్చు. కానీ బుక్ చదివితే ఎన్ని మార్కులు రావచ్చు అనే డౌట్ మీరు అందరిలో ఉండొచ్చు. ఫ్రెండ్స్, బుక్ చదివితే నేను ఒకటే చెప్తున్నాను, ఏ బుక్ కూడా డెబ్బై ఐదు డెబ్బై ఐదు ఏ బుక్ కూడా చదివినా కూడా మనం చేయలేము. మీరు ఆలోచించండి ఒకసారి. కాబట్టి నేనైతే మ్యాక్సిమం నేను చెప్తున్నది ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతం అండి మీకు అందుబాటులో లెవెన్ ఇది లెవెన్ ఎడిషన్ అండి, ట్వంటీ ట్వంటీ టూలోది. ప్రస్తుతం ఇప్పటివరకు తీసుకున్నట్లయితే లేటెస్ట్ ఎడిషన్ మార్కెట్లో ఉంటుంది, తీసుకునే ప్రయత్నం చేయండి. మరి ఈ బుక్ చదివితే ఎన్ని మార్కులు వస్తాయి అనుకోవచ్చు మీరు. ఫ్రెండ్స్, డెబ్బై ఐదుకు డెబ్బై ఐదు ఎవరు చేయలేరు, అది మీకు తెలిసిన విషయమే. కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే డెబ్బై ఐదుకు గాను అరవై ఎనిమిది నుండి డెబ్బై రెండు మార్కులు అయితే ఖచ్చితంగా ఈ బుక్ నుంచి అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ కదా ఇది ఫ్రెండ్స్. ఇప్పుడు దీంతో ఈ బుక్ తీసుకున్నప్పుడు దీంతో పాటుగా మనకు ఒక మనకు బిట్ బ్యాంక్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఈ బిట్ బ్యాంక్ ఎలా ఉపయోగపడుతుంది అంటే చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంటే మనం ఇంకా టెస్టులు రాయాల్సిన అవసరం లేదు, కానీ ఆ యొక్క అక్కడ చదివి వీటిని కానీ ప్రాక్టీస్ చేస్తే నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, అరవై ఐదు నుండి డెబ్బై ఓకేనా. అంటే ఇంకా ఏ టెస్టులు రాయకుండా ఉన్నట్లయితే అరవై ఐదు నుండి డెబ్బై మార్కులు అయితే హండ్రెడ్ పర్సెంట్గా మీరు చేయగలుగుతారు. ఇది నేను చెప్తున్న మాట ఫ్రెండ్స్. ఖచ్చితంగా తీసుకోండి, బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది ఈ రెండు పుస్తకాలు. అంటే ఈ బుక్ తీసుకుంటే ఇది ఒక ఫ్రీ అనమాట, మనకు బుక్లెట్ ఫ్రీ అని వస్తుంది కాబట్టి ఇది తీసుకునే ప్రయత్నం చేయండి. ఆల్రెడీ మీ దగ్గర ఉంటే నో ప్రాబ్లం అండి, ఓకేనా. లేకుంటే ఒక ఇతర పబ్లికేషన్ బుక్ ఉన్నా నో ప్రాబ్లం. కాకపోతే ఇతర పబ్లికేషన్ సంబంధించి ఏదైనా బుక్ ఉన్నప్పుడు దానికి బిట్ బ్యాంక్ లేనప్పుడు ఏం చేయాలంటే, ఏదైనా మార్కెట్లో బిట్ బ్యాంక్స్ ఉంటాయి కదా, చాలా బిట్ బ్యాంక్స్ ఉంటాయి పాలిటిక్స్ సంబంధించి పబ్లికేషన్, ఏదైనా ఒక పబ్లికేషన్ సంబంధించి బిట్ బ్యాంక్ తీసుకుని ప్రాక్టీస్ చేయండి. ఇక్కడ చదివి బిట్ బ్యాంక్ ప్రాక్టీస్ చేయండి, చాలా చక్కగా మంచి స్కోర్ సాధించవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనము ఎకానమీకి సంబంధించి, సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి already science and technology A P history చేశాను, ఇది పాలిటీ. నెక్స్ట్ ఎకానమీకి సంబంధించి నేను వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.